Great morning my dear founders. ముఖ్యంగా టాపిక్ లోకి రావడం ఏంటంటే మార్టి గారి, క్రిస్ జాన్సన్ గారి అద్భుతమైనటువంటి సెషన్, దాంట్లోని ముఖ్యాంశాలు వెరీ స్టార్టింగ్ లోనే గూస్ బంప్స్ లాంటి మంచి న్యూస్ అయితే మనకిచ్చారు. ఆ న్యూస్ ని మీ అందరి కోసం ఈరోజు ఈ ఆడియో టాపిక్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మార్టి గారు, క్రిస్ జాన్సన్ గారు వాటిలోని కొన్ని ముఖ్యాంశాలు కేవలం అతి తక్కువ సమయంలో గొప్ప ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వబోతున్నాను. చాలా చాలా హ్యాపీ. ప్రతి ఒక్క ఫౌండర్ కూడా దిల్దార్గా ఉండే రోజులు అతి దగ్గరలో మన ముందు ఎదురు చూస్తున్నాయి. వాటి కోసం ఈ టాపిక్ ద్వారా మనందరం కూడా తెలుసుకుందాం. Right, things are going to start happening here soon. My favourite word and say it a lot because I know that's the truth and we just got to be patient about it and wait till this guy we call Ash Mufareh fire. Okay, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. Things are going to start happening మనకి చెప్పారు. ఇక్కడ చాలా చాలా గొప్ప విషయాలు జరగడం ప్రారంభించబోతున్నాయి త్వరలో. మనందరికీ ఇష్టమైనటువంటి పదం అదేనండి, మన onpassive. ఇది గుర్తుపెట్టుకోండి, మన onpassive అని మనం గొప్పగా చెప్పుకునే రోజు మనకు వస్తా ఉంది. ఎందుకంటే ఇది నిజం, మాకు తెలుసు, మరియు దాని గురించి ఓపిక పట్టాలి మనం. ఓకే, ఇంతకాలం మనం పట్టాం, 4 ఇయర్స్ గా మేము మా టీం పట్టాం. మీరందరూ కూడా 7 ఇయర్స్ నుంచి కూడా ఉండొచ్చు, 6 ఇయర్స్ నుంచి ఉండొచ్చు, 2 ఇయర్స్ 1 ఇయర్ నుంచి కూడా ఉండొచ్చు. Right, no problem. అందరూ కూడా ఓపిక పట్టాం. ఇప్పుడు దాకా మనందరం మన ఓపిక సక్సెస్ఫుల్ వేలో వెళ్తోంది. ఇక్కడ అన్ని కూడా సక్సెస్ గా చేసుకుని మన యాష్ ముఫారా గారు, మేము చెబుతున్నాం, మా యాష్ ముఫారా గారు ఫైర్ అని పిలిచే ఈ వ్యక్తి బయటకు వచ్చి మాకు కొన్ని శుభవార్తలు అందించబోతున్నారు. ఇది ఎక్సలెంట్ అండి. దీన్ని మీరు గ్రహించాలి ఈ పాయింట్ ని. It's very very important. Ash Mufareh on fire ఆయన చెప్పారు ఎప్పుడో జనవరి 2 చెప్పారు. It's a boom అని మనకు ఒక పాపప్ ఇచ్చారు. అందులోని 4 రకాల వీడియోస్ ని మెన్షన్ చేశారు. అండర్లో లాస్ట్ లో చివరిన మనకి ఏం పెట్టారంటే, just I'm fired up to change the world, are you ready అన్నారు. ఎస్, ఆ రోజే చెప్పారంటే అప్పటికే సిద్ధంగా అయిపోయాయి, అన్ని కూడా సిద్ధంగా ఉన్నాయి. బట్ బ్యాక్ ఎండ్ ఎన్నో గొప్ప గొప్ప ప్రణాళికలు ఉంటాయి, ఎన్నో చాలా చాలా వర్క్ బిహైండ్ the scene చాలా ఉంటుందండి. ఎందుకంటే మనం ఫేజ్ 2లోకి అడుగు పెట్టబోతున్నాం. ఇది గుర్తుపెట్టుకోండి, అతి దగ్గరలో మనం ఫేజ్ 2లోకి అడుగు పెట్టబోతున్నాం. It's very very important thing. కాబట్టి మనకి ఇక్కడ ఆలోచన చేయాల్సింది ఏంటంటే, we are on a good way. మనం చాలా మంచి పొజిషన్ లో, మంచి దారిలో మనం ఉన్నామని మనం గ్రహించాలి. రైట్, ఇక్కడ జరగబోతోంది. రైట్, నేను చెప్పినట్లు మీరందరూ ఉత్సాహంగా ఉండాలని భావిస్తున్నాను అన్నారు మన మార్టి గారు. ఓకే, సిద్ధమయ్యా, సిద్ధం, అన్ని సిద్ధంగా ఉన్నాయి. మీకు తెలిసిన వ్యక్తుల కోసం వెతకడం ప్రారంభించండి. అంటే ఇప్పుడు దాకా మనకి ఎవరైనా సార్ onpassive లో మాకు ఏదైనా ఒక అవకాశం ఉందా అని ఎవరైనా మనకి తెలిసిన వాళ్ళు లేదా పరిచయస్తులు, పరిచయం లేనటువంటి వాళ్ళు, ఆ సోషల్ మీడియా ఎక్కడైనా సరే వాట్సాప్ గ్రూప్స్ నుంచి కానీ ఎవరైనా మీకు పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు, పరిచయం లేనటువంటి వ్యక్తులు, మీకు ఫాలో అయ్యే వ్యక్తులు ఎవరైనా ఉండగలిగితే వాళ్ళ కోసం వెతకడం ప్రారంభించండి అని చెప్పారు. రైట్, ఇది అవసరమని నేను భావిస్తున్నాను. అందరూ నేనే దానిపై దృష్టి పెట్టండి అని కూడా చెప్తున్నాను. రైట్, మరేదైనా దృష్టి పెట్టవద్దు, కానీ ఇది నిజంగా అవసరమైన వ్యక్తులు ఎవరు అని యాష్ ముఫారే చేసినప్పుడు ఇది నిజంగా అవసరమైన వ్యక్తులు అతను ప్రారంభించాడు. అతను ప్రాథమికంగా ప్రపంచం చాలా దూరంగా ఉన్న దేశాలని చెప్పారు. ఇది గుర్తుపెట్టుకోవాలా, మనకు ఏ ఒక్క దేశం నుంచినో ఏ తీర ప్రాంతాల నుంచినో మనకు బిజినెస్ రావట్లేదు. ఎక్కడ మీకు ప్రపంచంలో అనుకూలమైనటువంటి వ్యక్తులు ఉన్నా, ఎక్కడ తెలిసినా ఎవరికైనా సరే మనం లింకప్ అవ్వచ్చు. అటువంటి ఒక గొప్ప అవకాశం ఇది. ఒక ఇండియాలో ఉన్న వాళ్ళు, ఫౌండర్లు, అఫిలియేట్స్, మన చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న వాళ్ళకి మాత్రమే మనం అవకాశం ఇవ్వడం కాదు, మనం ప్రపంచవ్యాప్తంగా ఎక్కడి నుంచైనా సరే మనం ప్లగ్ ఇన్ అవ్వచ్చు అని చెప్పి ఈ అవకాశాన్ని ఎవరికన్నా ఇవ్వచ్చు, ఎక్కడికైనా మనం పంపించవచ్చు బిజినెస్ అని చెప్పి చెప్పారు. అంటే మనకు నచ్చితే మనం సొంతంగా మనం కష్టపడి కూడా వ్యాపారం చేసుకోవచ్చు. అటువంటి అవకాశం కూడా మన onpassive లో ఉందన్నమాట. రేపు రాబోయే onpassive affiliates free యూజర్సే కాదండి, మనం కూడా ఫౌండర్స్ కూడా తెలిసిన వాళ్ళకి, అట్లాంటి వాళ్ళందరికీ కూడా మనం ఈ గొప్ప అవకాశాన్ని మనం వాళ్ళకు onpassive affiliate గా, ఫ్రీ యూజర్స్ గా, మన కస్టమర్స్ గా మనం వాళ్ళకి అవకాశం ఇవ్వచ్చు. అలాంటి ఛాన్స్ కూడా ఇక్కడ మనకు ఉంది అంటున్నారు యాష్ గారు. మన కంపెనీ ఆటోమేషన్ ద్వారా, క్యాట్మో సిస్టమ్ ద్వారా మీకు ట్రాఫిక్, ఇన్కమ్ అనేది అన్ని కూడా మీకు ఇవ్వబోతుంది, ఇస్తుంది కూడా. బట్ మీరు ఇంకా కొద్దిగా, నేను ఇంకా నా సొంత కష్టార్జితంతో కూడా నేను కొద్దిగా సపోర్ట్ చేస్తాను సిస్టమ్ కి అనుకుంటే, రైట్, మీరు కూడా చేయొచ్చు. అటువంటి అవకాశం కూడా ఇక్కడ ఉందని చెప్పేసి యాష్ గారు మనకు బలంగా చెప్పడం జరిగింది. ఈ యొక్క పాయింట్ కూడా మీరు నోట్ చేసి పెట్టుకోండి. మీకు నచ్చితేనే మీరు మార్కెట్లో మీకు నచ్చినటువంటి వ్యక్తులకి మీరు ఇవ్వచ్చు onpassive affiliate program, గుర్తుపెట్టుకోండి. రైట్, అటువంటి దానికి కూడా మీరు సిద్ధంగా ఉండండి. ఎందుకంటే ఫస్ట్ డే నుంచినే ప్రపంచవ్యాప్తంగా onpassive fire అయిపోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి, ప్రపంచాన్ని కుదిపైపోతుంది. కాబట్టి అటువంటి సిస్టమ్, అటువంటి ఫేమ్, బూమ్ ఉన్నప్పుడు మనం చెప్పిన మాట ప్రతి ఒక్కళ్ళు కూడా వినే రోజు దగ్గరలో ఉంది. ఎవరైతే మన మాట వినకుండా వెనతిరిగి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారో, ఎవరైతే మనల్ని చూసి నవ్వుతున్నటువంటి వాళ్ళు ఉన్నారో, ఎవరైతే జలస్ గాళ్ళు ఉన్నారో అందరికీ కూడా ఒకే పంచ్, మీరిచ్చే అఫిలియేట్ అకౌంట్. ఇది గుర్తుపెట్టుకోండి, onpassive affiliate account మీ కస్టమర్గా చేర్చుకునే ఒక గొప్ప అవకాశం. రైట్, ఇది విషయం. కాబట్టి టెక్నాలజీ ద్వారా ఎప్పుడు దేనికైనా సహాయం చేయగలదు. టెక్నాలజీ ద్వారా మనం ఎక్కడ ఎట్లన్నా మనం సపోర్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే onpassive ఆపర్చునిటీయే ఆటోమేషన్ లో ఉన్నటువంటి గొప్ప సిస్టమ్. ప్రపంచంలోనే ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్ మార్కెట్ కు ఫస్ట్ టైం మొదటగా పరిచయం చేయబోతున్నటువంటి గొప్ప వ్యవస్థ ఏదైనా ఉంది భూమి మీద అంటే అందరికీ, గవర్నమెంట్ అఫీషియల్స్ కి, కార్పొరేట్ సెక్టార్స్ కి, బిగ్ షాట్స్ కి, అందరికీ కూడా, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క బిజినెస్ సెక్టార్ కి కూడా ఒక గొప్ప టెక్నాలజీని, ఎవరు చూడనటువంటి టెక్నాలజీని, ఎవరు ఇంతవరకు అసలు అట్లాంటి టెక్నాలజీని వాడినటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. అటువంటి టెక్నాలజీ మంది artificial super intelligence with disruptive tools. ఇది గుర్తుపెట్టుకోండి. ఒక application, artificial super intelligence application, ఒక యాప్, మొబైల్ యాప్ కావచ్చు, వెబ్ అప్లికేషన్ కావచ్చు, ఏదైనా సరే ప్రపంచంలో మొట్టమొదటిసారిగా యూజ్ చేసుకోబోతున్నది మన onpassive tech team తర్వాత ఫౌండర్సే. ఇది చాలా గర్వకారణం. మన తర్వాతే ప్రపంచం మొత్తం యూజ్ చేసుకుంటుంది. ఇంతవరకు ప్రపంచంలో onpassive ఇస్తున్నటువంటి ఇట్లాంటి అప్లికేషన్స్, ఇట్లాంటి యాప్స్, ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్ తో కూడినటువంటి యాప్స్ బ్లాక్ చైన్ టెక్నాలజీ తోటి, మెషిన్ లెర్నింగ్ టెక్నాలజీ తోటి, డీప్ లెర్నింగ్ టెక్నాలజీ తోటి, right, IoT internet of things technology తోటి, తర్వాత 3D print technology తోటి, virtual account technology, marketing strategic అటువంటి స్ట్రక్చర్ ని ఉన్నటువంటిది, ఇవన్నీ కూడా A to Z ఎక్కడ కూడా ఆటోమేషన్ లో ఉన్నటువంటి అప్లికేషన్స్ సాస్ సొల్యూషన్స్ ద్వారా, software as a service, software as a service అనే ఒక సొల్యూషన్ ద్వారా మనకి ఏదైనా సమస్య వస్తే ఆటోమేటిక్గా అదే దాన్ని అవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా తయారు చేసుకునేస్తుంది, మనకు సపోర్ట్ చేస్తుంది, అలా కాదు ఇలా అని చెప్పేసి. అటువంటి సాఫ్ట్వేర్ టెక్నాలజీ, అటువంటి వర్చువల్ టెక్నాలజీ అద్భుతం అండి, మిరాకల్. సాస్ సొల్యూషన్స్ అంటేనే అది. మనం చదువు వచ్చిన వాళ్ళు కావచ్చు, చదువు రాని వాళ్ళు కావచ్చు, మనం జస్ట్ యాప్ని ఆపరేట్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మనకు దానికి సపోర్ట్ చేస్తుంది మనకు. అటువంటి సొల్యూషన్ అద్భుతం. మనకు వ్యాపారాన్ని తెచ్చిపెడుతుంది, మనకు కస్టమర్లు తెచ్చిపెడుతుంది, మనకు ఇన్కమ్ సోర్స్ తెచ్చిపెడుతుంది, మనల్ని అభివృద్ధి చేస్తుంది. ఇటువంటి అప్లికేషన్స్ ని ప్రపంచంలో మొట్టమొదటిసారిగా యూజ్ చేయబోయే వాళ్ళు, వాడేవాళ్ళు, చూసేవాళ్ళు మొట్టమొదటి స్థానంలో onpassive founders. మన తర్వాతి స్థానం onpassive affiliates. Already affiliates వచ్చారు కదండి, సెప్టెంబర్ నుంచే ఉన్నారు ఆల్రెడీ అఫిలియేట్స్. ఫౌండర్షిప్ క్లోజ్ అయిన రోజు నుంచినే అఫిలియేట్స్ రావడం స్టార్ట్ అయింది. అక్కడ నుంచి సెప్టెంబర్ 2 నుంచి ప్యాకేజీలు చేసుకున్న అఫిలియేట్స్ కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా మన తర్వాత స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళని మనం సెకండరీ ఫౌండర్స్ అని కూడా పిలవచ్చు, నో ప్రాబ్లం. గ్లోబల్ లాంచ్ నుంచి మనకి ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం మన వెబ్సైట్ ద్వారా www.onpassive.com website ద్వారా యాష్ గారు ప్రపంచానికి అవకాశం ఇస్తారు. ఇప్పుడు ఇక్కడ నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా ఫ్రీ యూజర్స్, ఉచితంగా లోపలికి వస్తారు. ఓ మెయిల్, ఓ నెట్, ఓ ట్రిమ్ ని వాడుకుంటారు. ఓ కనెక్ట్ ని 14 రోజులు ఫ్రీ ట్రయల్ చూస్తారు. 7 days O tracker free trial version ని చూస్తారు. మన కొత్త వెబ్సైట్ థీమ్, రోజుకొక థీమ్ మారొచ్చు, ఆశ్చర్యం లేదు, రైట్. మన ఓఎస్, ఆ డిస్ప్లే, డాష్ బోర్డ్ అన్ని చూడగానే, ఆ ఫార్మాట్స్, ఆ ఫీచర్స్ అన్ని చూడగానే షేక్ అయిపోతుంది ప్రపంచం. ప్రతి ఒక్కళ్ళు కూడా షేక్ అవుతారు. ఆల్రెడీ ఎవరైతే ఆండ్రాయిడ్స్ యూజ్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా షేక్ అవుతారు. అటువంటి ఆపర్చునిటీ మన onpassive company ఇస్తున్నది ప్రపంచానికి. ఆటోమేటిక్ గా ఫ్రీ కస్టమర్స్ పెయిడ్ కస్టమర్స్ అయిపోతారు because of మన టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్. వాళ్ళు ఇష్టపడతారు, ఇందులో ఇంత గొప్ప అవకాశం ఉందా, ఏఐ టూల్స్ మనం వాడుతున్నాం, యా ఎంత గౌరవం, ఎంత గర్వంగా ఉందని చెప్పేసి ఫీల్ అవుతారు. అటువంటి ఫౌండర్షిప్ మనకి యాష్ గారు మనకి ఇచ్చారు. అఫిలియేట్ అవకాశాన్ని ప్రపంచానికి ఇస్తున్నారు. ప్రతి ఒక్క మానవాళి, ప్రతి ఒక్క మనుగడ కూడా సక్సెస్ అయ్యే విధంగా తీర్చిదిద్దారు యాష్ గారు ఇక్కడ ఉన్నటువంటి ఆ స్ట్రక్చర్, సాఫ్ట్వేర్ స్ట్రక్చర్. అటువంటి సాఫ్ట్వేర్ ని మనకి ఇస్తున్నారు. ఇప్పుడు స్టార్ట్ అయిన తర్వాత మన వ్యాలెట్ లో ఓ వ్యాలెట్, ఓ వ్యాలెట్ అంటే మనది ఓన్ బ్యాంక్ ఉన్నట్లు, మనది ఓ బ్యాంక్, ప్రపంచంలోనే వర్చువల్ బ్యాంక్ ఓ బ్యాంక్ రాబోతోంది. Thank you very much. Good luck, take care, bye. జై onpassive, జై యాష్ సార్, జై భారత్.